Hi hello, welcome to Siri's Kitchen. Healthy జొన్న నూడిల్స్ చేసుకుందాం. 2 కప్స్ జొన్న పిండి తీసుకోండి. అదే 2 కప్స్తో వాటర్ కూడా 2 కప్స్ వాటర్ తీసుకోండి. తీసుకొని బాయిల్ చేయండి. ఇప్పుడు పిండిలో కొంచెం సాల్ట్ వేసుకోండి. వాటర్ ఇలా బాయిల్డ్ అయిన తర్వాత పిండిని ఆ వాటర్లో వేసి ఒక 2 మినిట్స్ అలాగే బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేయండి. మీరు మిక్స్ చేసే దాన్ని బట్టి న్యూడిల్స్ వస్తాయి. చూడండి, ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని కొంచెం చల్లారిన తర్వాత బాగా మెత్తగా కలుపుకోవాలి. మీకు కావాలంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. గోరువెచ్చని వాటర్ యాడ్ చేసుకోండి. చూడండి, బాగా మెత్తగా కలపాలి పిండిని, లేదంటే న్యూడిల్స్ విరిగిపోతాయి. చూడండి, ఇలా మెత్తగా కలిపిన తర్వాత మనం కారం పూస పోసుకుంటాం కదండి, దాంట్లో కొంచెం ఆయిల్ రాసుకొని దానికి పిండిని అందులో పెట్టుకోండి. అది ఫిల్ అయ్యేలా పెట్టుకోండి. చూడండి, ఫిల్ అయిన తర్వాత హోల్స్ ఉన్నదానికి కొద్దిగా ఆయిల్ పెట్టుకొని న్యూడిల్స్ని బాగా పెట్టుకోండి. ఆయిల్ అనేది ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దాన్ని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే మీకు న్యూడిల్స్ వస్తాయి. చూడండి, ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలాగే అన్నీ ప్రెస్ చేయండి. తర్వాత ఇలా వాటర్ని బాయిల్ చేసుకోండి ఫస్ట్. తర్వాత మనం రెడీ పెట్టుకున్న న్యూడిల్స్ని ఇలా పైన పెట్టి పైన కొంచెం నూనె అనేది అప్లై చేయండి. నూనె అప్లై చేస్తే ఏంటంటే మనకి బాగా న్యూడిల్స్ ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా వస్తుందన్నమాట. తర్వాత దానిపైనుంచి ఒక ప్లేట్ని పెట్టుకోండి. పెట్టుకొని 2 మినిట్స్, ఒక 5 మినిట్స్ ఉంచండి. అలాగే 5 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత ఇలా న్యూడిల్స్ రెడీ అవుతాయి. అప్పుడు అలాగే ఒక 2 మినిట్స్, 2 to 5 minutes కొంచెం చల్లారనివ్వండి. వేడిగా తీస్తే న్యూడిల్స్ అనేవి విరిగిపోతుంది. అదే మనం చల్లగైన తర్వాత తీస్తే ఏంటంటే న్యూడిల్స్ విడివిడిగా విరిగిపోకుండా వస్తాయన్నమాట. మెల్లిగా ఇలా ఒక్కోటి సపరేట్ చేయండి.
చూడండి, ఇలా ఒక్కోటి సపరేట్ సపరేట్ చేయండి. సపరేట్ చేసిన తర్వాత ఇలా పొడి పొడిగా చూడండి, చాలా బాగా వస్తాయి. బయట తీసుకున్న న్యూడిల్స్ లాగే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు న్యూడిల్స్ కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ ఇలా రెడీ పెట్టుకోండి. క్యారెట్, ఇంకా క్యాప్సికమ్, వెల్లుల్లిని కూడా ఇలా పీసెస్గా చేసుకోండి. ఇంకా ఆనియన్ని కూడా ఇలా స్లైసెస్గా చేసుకొని వేడైన తర్వాత జీలకర్ర, మిర్చి, ఇంకా ఆనియన్, క్యాప్సికమ్, క్యారెట్ వేసి హై ఫ్లేమ్ మీద బాగా టాస్ చేయండి. ఇప్పుడు వెల్లుల్లి, కరివేపాకు కూడా వేసుకోండి. హై ఫ్లేమ్ మీద 2-3 మినిట్స్ టాస్ చేసుకోండి. బాగా మిక్స్ చేయాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ యాడ్, ఎందుకంటే మనం ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి. సోయా సాస్ 1 టీ స్పూన్, ఇంకా చిల్లీ సాస్, టమాటో సాస్ వేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు న్యూడిల్స్ని కూడా వేసుకోండి. హై ఫ్లేమ్ మీదనే చేయండి. హై ఫ్లేమ్ మీద చేస్తేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. బాగా నార్మల్గా మిక్స్ చేయండి. బాగా కూడా కలిపినా కూడా అది మొత్తం విడివిడిగా అయిపోతుంది. చూడండి ఎంత బాగా రెడీ అయ్యాయో. యమ్మీ యమ్మీ హెల్దీ గోధుమ పిండి న్యూడిల్స్ రెడీ. చూడండి, చూస్తూ ఉంటేనే నోరూరుతుంది. చాలా బాగా వచ్చాయండి. Thank you. Please like, share, subscribe my channel.